ఈసారి ఏం చేసినా పక్కాగా చేయాలి. అసలు కంగారు పడొద్దు, కాంప్రమైజ్ అవ్వొద్దు, కొడితే కుంభస్థలమే అన్నట్లు సాగుతున్నాయి అఖిల్ ప్లానింగ్స్. ఏజెంట్ తర్వాత గ్యాప్ తీసుకున్న అయ్యగారు అన్నింటికీ వర్త్ వర్మ వర్త్ అంటున్నారు. మరి అఖిల్ ఇప్పుడేం చేస్తున్నారు? ఆయన కొత్త సినిమా సైలెంట్గా స్టార్ట్ అయిందా? ఎంత బ్యాకప్ ఉన్నా, బ్యాక్గ్రౌండ్ ఉన్నా అదృష్టం అనేది లేకపోతే హిట్ రావడం కష్టమే. దానికి అఖిల్ అక్కినేని ప్రత్యక్ష నిదర్శనం. అన్నీ ఉన్నా అనే సామెత ఉంది కదా, అలా ఉంది ఇప్పుడు అఖిల్ పరిస్థితి. మంచి మంచి కథలు, పెద్ద దర్శకులతో పనిచేసిన అఖిల్కు హిట్ రాలేదు. అందుకే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కోసం చాలా టైం తీసుకుంటున్నారు అక్కినేని వారసుడు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కాస్త పర్లేదనిపించిన ఏజెంట్ మాత్రం డిజాస్టర్ అయ్యింది. ఈ సినిమాతో వచ్చిన ఆ కాస్త మార్కెట్ కూడా ప్రమాదంలో పడింది. ప్రస్తుతం ఆయన వినరో భాగ్యం విష్ణుకథ ఫేమ్ మురళీ కిషోర్ అబ్బూరుతో సినిమా చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ ఎలాంటి సందడి లేకుండా మొదలైనట్లు తెలుస్తోంది. అఖిల్ కొత్త సినిమాకు లెనిన్ అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఇందులో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నట్లు తెలుస్తోంది. రామోజీ ఫిలిం సిటీలో మురళీకృష్ణ అఖిల్ సినిమా షూట్ మొదలైందని, ఓ సెట్లో ఈ చిత్రం షూటింగ్ జరుగుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్, అన్నపూర్ణ స్టూడియోస్ లో సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. మురళీ కిషోర్ అబ్బూర్తో పాటు మరో సినిమాను కూడా ఓకే చేశారు అఖిల్. యువి క్రియేషన్స్ లో అనిల్ అనే కొత్త దర్శకుడితోనూ అఖిల్ సినిమా ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి రావడానికి ఇంకా టైం పట్టొచ్చు. పూర్తిగా విఎఫ్ఎక్స్ బేస్డ్ సినిమా ఇది. మొత్తానికి కాస్త నెమ్మదించిన వర్త్ వర్మ వర్త్ అంటున్నారు.